హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. ఈరోజైతే ఊరు వచ్చాం కదండి, మచిలీపట్నం అయితే వచ్చాం కదా. ఇక్కడ మళ్ళీ అక్కడ ఒక పల్లెటూరు అండి మా ఊరైతే. ఇంకా ఇక్కడైతే మా ఇంటి దగ్గర అయితే ప్రేయర్ అయితే పెట్టుకుంటున్నాము. ఇంకా అందుకని చెప్పేసి ఇలా టెంట్ అయితే వేసాము. ఇది ఎంట్రన్స్ అండి మా ఇంటికి. ఇంకా లోపలైతే ఇంకా వంట కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. మా పెద్దమ్మ బాగా కుక్ చేస్తారండి వంటలు అయితే. ఇంకా తను చేస్తుందన్నమాట. చాలా బాగుంది, సింపుల్ ప్రాసెస్లో చేస్తారు, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. మేమైతే 5 గంటలకి లేచి కావాల్సినవన్నీ ఇలా రెడీ చేసేసి పెట్టుకుని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ టిఫిన్ కోసం అయితే గారెలు వేస్తున్నామండి. ఇక్కడ నేను కూడా ఉన్నాను, గారె వేస్తున్నాము. ఇంకా ఇదైతే సాంబార్కి పప్పు, ఇంకా అలాగే వెజిటేబుల్ కర్రీకి బీరకాయ, ఇంకా అన్నీ రెడీ అయితే చేసామండి. ఇంకా చూసారా, వేడి వేడి గారెలు అయితే కుక్ అవుతున్నాయి అన్నమాట ఇక్కడ. ఇంకా అలాగే ఇంకా సాంబార్ ఒక పక్కన, ఇంకా కర్రీస్ ఒక పక్కన అలా ఇంకా కుకింగ్ అయితే జరుగుతుందండి. ఇంకా కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టుకున్నాం, చూస్తున్నారు కదా. అయితే వీడియో నేను పనిలో ఉన్నాను, అందుకే సరిగ్గా వీడియో అయితే మొత్తం తీయలేకపోయాము. ఇంకా నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇక్కడైతే రవ కేసరి అయితే చేస్తుందండి మా పెద్దమ్మ, చూడండి. ముందుగా వాటర్ పోసి ఇంకా అందులోనే వాటర్ మరిగిన తర్వాత రవ్వ, కొంచెం నెయ్యి, ఇంకా అన్నీ వేశారు, ఇలాచీ పౌడర్ వేశారు. ఇంకా అన్నీ వేసేసి అయితే రవ కేసరి అయితే రెడీ చేశారండి. ఇంకా చిన్న షార్టే అనమాట, మొత్తం వీడియో అయితే తీయలేదు. ఇంకా ఫైనల్గా అయితే ఇందులో జీడిపప్పు, అలాగే ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే వేశారు, కిస్మిస్, ఇంకా ఇవి ఉంటాయి కదండి చెర్రీస్, అవి కూడా వేశారనమాట. ఇవన్నీ వేసి చక్కగా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. మా పెద్దమ్మ బాగా చేస్తారనమాట. ఇంకా వంట అయితే చాలా బాగుంటుంది, సింపుల్గా చేసేస్తారు, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా అలాగే చికెన్ కర్రీ, అలాగే బిర్యానీ ఇవన్నీ కూడా చేశారు. మొత్తం అయితే వీడియో కవర్ చేయలేదండి. ఇంక ఇదైతే చికెన్ అనమాట, ప్రేయరు. ఇంకా ఇంట్లో ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ భోజనాలు అయితే ఏర్పాటు చేశారనమాట, చూసారా. ఇంకా ఇప్పుడైతే ప్రేయర్ జరుగుతుంది ఇక్కడ. ఈ పాస్టర్ గారు మీకు తెలుసుంటే కామెంట్ అయితే చేయండి. విజయవాడ కృష్ణలంక అండి, విజయవాడ కృష్ణలంక పడమట చిట్టినగర్ దైవ సేవకులండి కాటూరు మోజేసయ్య గారు. చాలామంది తెలిసే ఉంటుంది. ఇంకా ఇక్కడైతే పాట పాడుతున్నారు, ఏమైనా చేయగలవు, ఇప్పుడు ట్రెండింగ్ సాంగ్ కదా, ఆ పాట అయితే పాడుతున్నారు. ఇంకా కొంచెం అయితే క్లిప్ యాడ్ చేస్తున్నాను, చూసేయండి.
నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు, స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన
చోటే నిలబెట్టువాడవు,
ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా,
యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
వినారండి. ఈ అయ్యగారి పేరు కాటూరు మోజెస్ గారు. విజయవాడ కృష్ణలంక పాడమట చిట్టినగర్లో మంచి దైవ సేవకులండి. ఇప్పుడు మాట్లాడుతున్న పాస్టర్ గారు వచ్చి మా ఊరండి, మా సొంత ఊర్లో పాస్టర్ గారు అనమాట. ఇంకా వాక్యం అయితే అయిపోతుంది. ఇంకా ఈ తర్వాత అయితే వాక్యం అయిన తర్వాత భోజన కార్యక్రమాలు అయితే జరిగాయండి. ఇంకా అవన్నీ అయితే నేను తీయలేకపోయాను వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you all.